హలో అండి, welcome to Godavari recipes. ఈరోజు మన గోదావరి రెసిపీస్లో ఆకుకూర పప్పు ఎలా చేయాలో చూద్దామండి. చాలా కమ్మగా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను రెండు palakoora కట్టలు, ఒక chukkakoora కట్ట తీసుకున్నానండి. ఇవి రెండు కలిపి చేసుకుంటే చాలా బాగుంటుంది పప్పు. కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఒక చిన్న గ్లాసుడు పప్పు తీసుకున్నానండి. రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేసుకున్నాను. ఆకుకూర క్లీన్ చేసి పక్కన పెట్టుకోండి. పప్పు కడిగి కుక్కర్లో వేసుకోండి. కుక్కర్లో బాగుంటుందండి. పప్పు, టమాటాలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, మనం కడిగి పెట్టుకున్న ఆకుకూర మొత్తం ఇందులో వేసేయాలండి. ఆకుకూర ఎక్కువ ఉంటుంది, పప్పు చాలా తక్కువ ఉంటుంది. గ్లాసు పప్పు తీసుకున్నాం కదండి. గ్లాసు పప్పుకి మూడు గ్లాసులు వాటర్ పడుతుంది. వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకుని మూడు విజిల్స్ రానివ్వండి. వచ్చిన తర్వాత తీసి అందులో కొంచెం పసుపు, హాఫ్ స్పూన్ కారం, సరిపడా ఉప్పు మూడు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. అంతా కలిసే వరకు ఒకసారి కలుపుకోండి. కలుపుకుని స్టవ్ ఆన్ చేసుకోండి. మళ్ళీ స్టవ్ మీద కుక్కర్ పెట్టి ఒకసారి ఉడకనివ్వండి. ఒకసారి ఉడికితే సరిపోతుందండి. ఫైవ్ మినిట్స్ సరిపోతుంది. తర్వాత తాలింపు పెట్టుకోవాలి. తాలింపుకి ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, మెంతులు, కరివేపాకు, వెల్లుల్లి రెమ్మలు తీసి పక్కన పెట్టుకుందాం. పొయ్యి మీద చిన్న గిన్నె పెట్టుకుని అందులో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ నెయ్యి వేయాలండి. నెయ్యి వేస్తే ఆకుకూర పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి వేసుకున్న తర్వాత వెల్లుల్లి రెమ్మలు వేసి తర్వాత తాలింపు వేసేసుకోండి. తాలింపు బాగా వేగాలండి.
బాగా వేగిన తర్వాత ఉడుకుతున్న పప్పులో వేసేయాలి. అంతేనండి, ఎంతో కమ్మనైన ఆకుకూర పప్పు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.